ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవలే రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపైన హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక అక్కడ విధులకు ASI వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. ఇక విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివార్లలోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. ఈ విషయం తెలుసుకున్న ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడం పైన ఏఎస్ఐను వేకెన్సీ రిజర్వ్ కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఉత్తర్వులను జారీ చేశారు. ఇక తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదికను సైతం పంపినట్లుగా తెలుస్తోంది.
అది పేరు పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా
ఓకే
రజనవ్వా.
మన కాంబినేషన్.